హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలకైతే చాలా చాలా ఫేవరెట్ రెసిపీ అయిపోద్దండి మిక్సర్ రెసిపీ. ఏ పిండిలు పప్పులు ఏమీ వాడకుండా మిక్సర్ని అయితే కనుక చేశాను. చాలా చాలా క్రిస్పీగా వచ్చింది. ఇక దానికోసం అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే కనుక వాచ్ చేసేయండి. ఇక నేనైతే ఇక్కడ తీసుకున్నాను 2 బంగాళదుంపలండి. వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న తొక్కనైతే కనుక కంప్లీట్గా పీల్ చేసేసి ఒక్కసారి వాటర్తో బాగా వాష్ చేసుకోండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇలా దేనైనా మీ ఒకవేళ తురిమేది ఉంటే ఇలా తురిమేసుకోండి, లేదు అనుకుంటే చాక్తో సన్నగా ముక్కలు కోసేసుకోండి. అలా అయినా చాలా బాగుంటుంది. ఇలా ఈ 2 బంగాళదుంపల్ని తురిమేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో బాగా ఒక 2-3 సార్లు అయితే కనుక నీట్గా కడిగేసుకోవాలి. ఇలా 3 సార్లు కడుక్కున్న తర్వాత దీన్నైతే బంగాళదుంప తురుమునైతే కనుక ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకొని వాటర్ లేకుండా దాన్ని అయితే వడపెట్టేసుకోండి. ఇలా వడపెట్టుకున్న తురుమునైతే కనుక ఒక కాటన్ క్లాత్ పరిచేసి దానిపైన ఈ తురుమును వేసేసి ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసేసి ఫ్యాన్ వేసేయండి. ఫ్యాన్ గాలికి ఇది మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు ఆరబెట్టుకోండి. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడు ఇవి కొంచెం కొంచెంగా వేసుకోండి. వేసినప్పుడు ఒకేసారి ఆయిల్ పైకి పొంగిపోద్దండి, చూసుకొని వేసుకోండి. వేసుకున్నాక ఫ్లేమ్ అయితే medium to high flame adjust చేసుకొని ఇవైతే కనుక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. 1 వీక్ వరకు అదే క్రిస్పీనెస్తో చాలా టేస్టీగా అయితే కనుక ఉంటుంది. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మిక్సర్ అంటే పల్లీలును కరివేపాకు కంపల్సరీ కదండి. కొన్ని పల్లీలను కొంత కరివేపాకునైతే కనుక ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసి వీటిని కూడా ఈ పొటాటో మిక్సర్లో వేసేయండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోండి. పిల్లలకు పెట్టేటట్టు అయితే కనుక కాస్త తగ్గించి వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి ఈ కారం ఉప్పు అంతా బాగా మిక్సర్కి పట్టేటట్టు పక్కల కలిపేసుకోండి. చూడండి, కలిపేసుకున్న తర్వాత లుక్ ఎంత బాగుంది కదండి. దీన్ని అయితే కనుక ఒక 8 టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ టు 15 డేస్ ఇదే క్రంచీగా ఇదే క్రిస్పీగా అయితే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Don't forget.